Hi viewers, welcome to Telugu Wallet. South ఇండస్ట్రీలో టాప్ హీరోయిన్లలో ఒకరైన samantha కొద్ది రోజులుగా సినిమాలకు చాలా దూరంగా ఉంటుంది. అయితే వ్యక్తిగత విషయాలు, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్న శామ్ ఇప్పుడిప్పుడే కాస్త ఇండస్ట్రీలో యాక్టివ్గా మారిపోయింది. చివరిగా ఖుషి, సిటాడెల్ సినిమాలతో అలరించిన శామ్ ఇటీవలే శుభం చిత్రంతో అతిథి పాత్రలో మెరిసింది. అండ్ తన సొంత ప్రొడక్షన్ హౌస్ నుంచి వచ్చిన ఈ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. నూతన నటీనటులతో శామ్ చేసిన ప్రయత్నం విజయవంతమైంది. దీంతో samantha రాబోయే సినిమాలపై ఆసక్తి నెలకొంది. కొద్ది రోజులుగా శామ్ నటించాల్సిన వెబ్ సిరీస్ రక్త బ్రహ్మాండ్ గురించి సోషల్ మీడియాలో తెగ ప్రచారం నడుస్తుంది. దేనికంటారా, Bollywood star Aditya Roy Kapur and Samantha ప్రధాన పాత్రలో నటించాల్సిన ఈ సిరీస్కు దర్శకద్వయం రాజ్, డీకే దర్శకత్వం వహిస్తున్నారు. అయితే ఈ ప్రాజెక్ట్ ఆగిపోయిందంటూ ఇటీవల వార్తలైతే తెగ వైరల్గా మారిపోయాయి. తాజాగా దీనిపై మేకర్స్ స్పందించారు. ఎన్నో షెడ్యూళ్లతో ప్రతిష్టాత్మకంగా ఈ సిరీస్ రూపొందిస్తున్నాం. ఇప్పటికే ఇండోర్ టాకీ షెడ్యూల్ మొత్తం దాదాపు పూర్తయిపోయింది. అండ్ ఆ తర్వాత భారీ అవుట్డోర్ షెడ్యూల్ అనేది ప్లాన్ చేశాం. అందులో ఎక్కువగా యాక్షన్ సన్నివేశాలను చిత్రీకరిస్తున్నామని చెప్పుకొచ్చారు. అయితే వీటికి అనుకూలమైన వాతావరణం కోసం వెయిట్ చేస్తున్నారట. వర్షాలు పడే రోజుల్లో వీటిని చిత్రీకరించాలి, అలాగే పచ్చదనం కూడా అవసరం. అందుకే కొద్ది రోజులు ఆగి ఇప్పుడు షెడ్యూల్ స్టార్ట్ చేయబోతున్నామని చెప్పుకొచ్చారు. దీంతో ఈ సిరీస్ పై వచ్చే రూమర్స్ పై ఓ క్లారిటీ అయితే వచ్చింది. అండ్ ఈ సిరీస్ ఆగిపోయిందంటూ గతంలో అనేక సార్లు అయితే వార్తలు గుప్పమన్నాయి. అండ్ ఈ సిరీస్ ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ దాదాపు 3 కోట్లు దొంగిలించారని, దీంతో ఈ సిరీస్ స్ట్రీమింగ్ చేయనున్న ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్ విచారణకు ఆదేశించిందని బీటౌన్ మీడియాలో న్యూస్ అయితే చక్కర్లు కొడుతుంది. అయితే గతంలోనూ ఈ రూమర్స్ పై క్లారిటీ ఇచ్చింది నిర్మాణ సంస్థ. ఇక ఇప్పుడు మరోసారి ఈ సిరీస్ ఆగిపోయిందంటూ వస్తున్న ప్రచారంపై ఓ క్లారిటీ ఇచ్చేశారు మేకర్స్.